nara lokesh గారు రెడ్ బుక్ని ఓపెన్ చేశారు. రెడ్ బుక్లో ఉన్న పేర్లలో first priority, second priority, third priority, మూడు ప్రయారిటీల కింద ఆయన తీసుకుని మరి ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు భరతం పట్టణానికి ఆయన రంగం సిద్ధం చేసుకున్నారని చెప్పేసి మంగళగిరి nara lokesh యొక్క కోటరీలో పెద్ద ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఈ ఫస్ట్ ప్రయారిటీలో ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ పేరు కొడాలి నాని. కొడాలి నానిని ఫస్ట్ టార్గెట్ పెట్టుకుని అతను భరతం పట్టే కార్యక్రమానికి వీళ్ళు త్వరలోనే, అతి త్వరలోనే శ్రీకారం చుట్టనున్నారు. ఎంచేతంటే కొడాలి నాని ఆయన వాయిస్, ఆయన మాటలు ఎంత బాధ పెట్టే అంటే ఒక చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని, పవన్ కళ్యాణ్ గారిని మట్టుకు మాత్రమే కాదు, అటు బాలకృష్ణ గారి మీద కూడా అలాగే మాట్లాడాడు అతను. ఇంకా టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, నోటుకు వచ్చిన మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు అతను. ఇంకా అతని నోటికి హద్దు అదుపు లేదు. అది అసెంబ్లీ అవ్వచ్చు, అతని సొంత ఇల్లు అవ్వచ్చు, లేకపోతే గుడివాడ కాన్స్టిట్యూన్సీ ఇతని కార్యక్రమం ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే వీళ్ళని తిట్టడమే వీళ్ళని తిట్టడమే తిట్టడమే కార్యక్రమం పెట్టుకున్నాడు. చాలా దారుణంగా తిట్టాడు. అసెంబ్లీలో నారా భువనేశ్వరి గారి మీద తప్పుగా మాట్లాడారని చెప్పేసి ఇతను మీడియా ముందు కంటతడి పెట్టుకుంటే రాష్ట్రం అంతా కూడా కంటతడి పెట్టుకుంది. అయ్యో, పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రానికి సీఎం చేసిన వ్యక్తిని ఏడిపిస్తున్నారు, ఇలా అనుభవిస్తుంటారు, అంతకంత అనుభవించుకుంటారని చెప్పేసి ఆ రోజు ప్రజలు అనుకున్న సమయంలో కొడాలి నాని గారు చాలా దౌర్జన్యంగా మాట్లాడాడు, చాలా దారుణంగా మాట్లాడాడు, దారుణంగా బ్లండ్గా విమర్శించాడు అతన్ని. అదేవిధంగా nara lokesh గారు పాదయాత్ర కూడా అడ్డు చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. పాదయాత్ర మీద కూడా చాలా తప్పుడు ప్రచారాలు చేశాడు. అతను రెడ్ బుక్ రాస్తుంటే ఏ ప్రాంతంలో ఏ ఫుడ్ దొరుకుతుందో రాసుకుంటున్నాడు అని చెప్పేసి కూడా అతను కామెడీగా మాట్లాడాడు. సో ఫస్ట్ టార్గెట్ ఇప్పుడు కొడాలి నాని. కొడాలి నాని వంతు స్టార్ట్ అయిపోయింది. అతనికి భరతం పట్టే కార్యక్రమం అయితే శ్రీకారం చుడుతున్నారు. ఇక సెకండ్ ఎవరంటే kakani govardhan reddy. ఇతను కూడా చాలా ఎగస్ట్రాలు చేశాడు. నెల్లూరు జిల్లాలో పాదయాత్ర నాపనాకి చాలా ప్రయత్నాలు చేశాడు. పోలీసు వాళ్ళు అడ్డు పెట్టుకుని ఇతను చాలా దారుణంగా ప్రవర్తించాడు. సో సెకండ్ పేరు అతను వినపడతా ఉంది. అయితే అతను ఏం చేశాడంటే ఈ కాకాని ఏదో రకంగా ఈ పార్టీలో చేరిపోదాం, ఈ దాడుల నుంచి మనం రక్షణ పొందుతాం అని చెప్పేసి తెలివితేటలుగా అతను టీ టీడీపీలో కొంతమందిని, జనసేనలో కొంతమంది సంప్రదించాడు. కానీ ఆయన పప్పులు ఉడకలేదు, అతనికి తలుపులు మూసేశారు. అతనికి మాత్రం శిక్ష అయితే ఏనాకే సిద్ధంగా ఉన్నారు. ఇక థర్డ్ సైబరాబాద్ మొక్క vidudala rajani, ఈ పేరు కూడా అక్కడ వైరల్ అవుతూ ఉంది. ఈ ఈమె కూడా శిక్ష ఉంటుంది. ఈమె ఏంటంటే ఈమె ఈమె కౌంటర్లో ఇచ్చింది, ఈమె కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కానీ చాలామంది రాజకీయాల్లో ఇష్టపడి కష్టపడి ఎదుగుతారు, కష్టంతో పైకి వస్తారు. ఒక మంత్రి అవ్వాలంటే వాళ్ళు ఎంతో కష్టపడతారు, ఎంతో ఎంతో కాలానికి ఎంత కష్టపడినా కానీ మంత్రులు కాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చిరకాలు కూడా ఒక్క రోజున మంత్రి చేయాలంటే రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకి అవకాశం రాలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు పడితే కానీ శాసనసభ్యులు అవడే అవ్వలేడు, ఎన్నో కష్టాలు పడితే కానీ మంత్రి అవ్వలేడు. కానీ అటువంటిది vidudala rajani గారు కష్టాలు ఏం పడలేదు, కానీ బిస్కెట్స్ వేసుకుంటూ తమ అధినాయకులకు బిస్కెట్స్ వేసుకుంటూ ఆమె మంత్రి అయిపోయారు. ఉదాహరణకి ఆయన టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ముందే ఆమె ప్రసంగిస్తూ, నేను మీరు నాటినటువంటి సైబరాబాదు మొక్కని మీరు వేసినట్టు ఇత్తనాన్ని అన్నట్టుగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారికి బిస్కెట్స్ చేసి టీడీపీలో పబ్బం గడుపుతుంది ఆవిడ. తర్వాత జగన్ దగ్గరికి వచ్చేసి జగన్ దగ్గర కూడా అలాగే జగన్ పొగుడుతూ మాట్లాడుతూ జగన్కి బిస్కెట్ చేసి ఇక్కడ పబ్బం గడుపుకుని మంత్రి వర్గంలో ఛాన్స్ కొట్టేస్తుంది. సో ఈ విధంగా వచ్చినటువంటి ఈమె కూడా nara lokesh గారిని అనేక మాట్లాడింది. సో థర్డ్ ఈ పేరు కూడా అక్కడ ప్రధానంగా వినపడుతూ ఉంది. సో ఇక్కడి నుంచి రాష్ట్రంలో red book హవా సాగుతుంది. మరి ఏవద్దో వేచి చూద్దాం.